హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఒక ఎకరం పది గుంటల ల్యాండ్ తీసుకోవడం జరిగిందండి. ఇది నంగునూరు మండలంలో ఉంటుంది. సిద్దిపేటకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సిద్దిపేట హుస్నాబాద్ హైవేకి కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. సిద్దిపేట ఓఆర్ఆర్కి అతి సమీపంలో ఉంటుంది. ఒక ఎకరం ధర వచ్చేసి యాభై యాభై లక్షలు. ఒక ఎకరం ధర యాభై లక్షలండి. చూడొచ్చు, మనకు టూ హండ్రెడ్ మీటర్స్ చెప్పాను కదా, ఈ టూ హండ్రెడ్ మీటర్స్ కూడా మనకు థర్టీ ఫీట్తో ఉంటుందండి. మంచి సైట్ అండి, క్లియర్ ప్రాపర్టీ, ఎలాంటి లిటిగేషన్స్ లేవు, హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ ప్రాపర్టీ, పట్టా భూమి. ఒక ఎకరం పది గుంటలండి. ఫామ్ హౌస్కు మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. దీని చుట్టుప్రక్కల చాలా మామిడి తోటలు కలవు. ఇందులో ఒక బోర్ ఉంటుంది, మన వీడియోలో చూడవచ్చు. పోల్, కరెంటు పోల్ కూడా ఉందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే పైన డిస్ప్లే అవుతున్న నంబర్ కాల్ చేయండి, మేము మీకు మరింత ఇన్ఫర్మేషన్ చేరవేస్తాను. ఒకవేళ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.